కరెక్ట్గా కనెక్ట్ అవ్వలేకపోయాను సెకండ్ హాఫ్. ఎందుకంటే మగపిల్లలు పొసెసివ్గా ఉంటే ఆడపిల్లలు హెరేస్ అవుతున్నారు అన్న పాయింట్ని చాలా బాగా డీల్ చేశారు. బట్ ఆడపిల్లలు అంతకంటే ఎక్కువ హెరేస్ చేస్తారుగా, ఆడపిల్లలు సీల్ రాక అసలు ఇంకా అంతకంటే ఎక్కువ నలిగిపోతున్నారు అబ్బాయిలు. అండ్ నైంటీ పర్సెంట్ ఆడపిల్లలు అలాగే ఉన్నారు. సో వాళ్ళకి నాకు తెలిసి కనెక్ట్ అవుతుంది, ఆడపిల్లలు కనెక్ట్ అవుతుంది ఈ సినిమా అన్నారు. ఒక ఫెమినిస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో సినిమాని చాలా బాగా డీల్ చేశారు. అండ్ రష్మిక గారి పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఒక ప్రాపర్ యాక్టర్ని అయితే చూసారు రష్మిక గారిలో. అండ్ ఓవరాల్గా సినిమాకి అయితే నాకు యావరేజ్ అని చెప్తే. అండ్ దీక్షిత్ పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఒక ప్రాపర్ లవర్ క్యారెక్టర్లో తను అనుకోవడంలో తప్పులేదుగా, నా పిల్ల నాతోనే ఉండాలి, నా పిల్ల నాకే సొంతం అనుకోవడంలో తప్పులేదుగా. సో ఆ పాయింట్నే తను డీల్ చేశాడు. క్లైమాక్స్లో ఒక బొమ్మ గీస్తాడు, అదైతే తప్పు, దాన్ని తప్పు పడతా. బట్ మిగతా అంతా కూడా తనకు చాలా క్లియర్గా ఉన్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నా, పెళ్లి చేసుకుంటా, బాగా చూసుకుంటా అని. సో దాన్ని తప్పుగా చూపించాల్సిన అవసరం అయితే లేదు. ఆమె రియలైజ్ అయిన పాయింట్ తప్పు ఉంది అక్కడ. సో ఆ పాయింట్ని కరెక్ట్గా ఇంకా ప్రాపర్గా చూపించుంటే బాగుంటుంది. అండ్ రోహిణి గారి క్యారెక్టర్, తల్లి క్యారెక్టర్ని ప్రాపర్గా యూజ్ చేయలేదేమో అనిపించింది. ఎందుకంటే క్లైమాక్స్లో సరే కొడుకు తప్పే చేశాడు, ఆ తప్పు వల్ల ఒక ఆడపిల్ల జీవితం పోతుంది అన్నప్పుడు తల్లి రియాక్ట్ అయ్యి వచ్చి, అప్పటిదాకా కొడుకు ఎదవని తెలిసినా ఎక్కడో పాయింట్లో రియాక్ట్ అయ్యి తల్లి చెంపదెబ్బ కొట్టినట్టు చూపించుంటే ఇంకా పర్ఫెక్ట్ ఉండేదేమో అనిపించింది.